లారా, ఈ యొక్క క్రీస్తు జయంతి జాగరణ దివ్య బలి పూజ లేదా అర్ధరాత్రి దివ్య బలి పూజను ఇందాక చదివినటువంటి విన్నపాలన్నీ కూడా ఆ ప్రభు యొక్క సన్నిధిలో బలిపీఠము చెంత చేరుస్తూ అందరూ కూడా చేతులు జోడించి మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఆ క్రీస్తు ప్రభువుని జనన మహోత్సవాన్ని మనము కొనియాడబోతూ ఉండగా ఆ ప్రభువుకి మనలను మనము సమర్పించుకుంటూ మనకున్నటువంటి ప్రతి సమస్యను, ప్రతి అవసరాన్ని, ప్రతి కోరికను, ప్రతి తలంపును, ప్రతి మనవిని ఆ దేవాది దేవునికి సమర్పిస్తూ ఈ యొక్క లోకములో అవతరించబోయేటువంటి క్రీస్తు ప్రభువు మన యొక్క హృదయములో అవతరించాలని, ఆ క్రీస్తు ప్రభువు దివ్య బాలయేసుగా మన యొక్క మనస్సులో, మన యొక్క హృదయములో జన్మించాలని, మన యొక్క హృదయాలను తెరిచి ఆ ప్రభువుని మనలోకి ఆహ్వానిస్తూ ఈ యొక్క దివ్య బలి పూజలో పాల్గొందుము. పితా పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను నుందురుగాక.
ప్రియమైన సహోదరి సహోదరులారా, లూకా శుభవార్త రెండవ అధ్యాయము పదవ వచనములో మనం చూస్తాం, భయపడకుడు, మీకును సమస్త మానవాళికిని పరమానందమును కలగజేయు సువార్తను మీకు అందించదనని దేవదూతలు గొల్లలతో పలుకుతున్నటువంటి మాట. ప్రభువు మనలను అనునిత్యము కూడా భయపడవలదు, నేను మీకు ఒక సువార్త వలె మీ యొక్క జీవితాల్లో ఉంటాను అని ఆ ప్రభువు మనకు అభయాన్ని ఇస్తూ ఉన్నారు. మనము ఈరోజు ఈ యొక్క క్రీస్తు జయంతి మహోత్సవాన్ని ఈ యొక్క అర్ధరాత్రి నుంచి ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ యొక్క పండుగ దేవుడు ఈ పండుగ సందర్భముగా దేవుడు మనల్ని దీవించాలని, మన కుటుంబాలను ఆశీర్వదించాలని, మన యొక్క ప్రార్థనలు అడిగిన వారిని దేవుడు దీవించాలని అందరము కూడా మనస్ఫూర్తిగా మనలను మనము మరొకసారి ప్రభువుకి సమర్పించుకుంటూ మానవులుగా మనము తెలుసో తెలియకో, ఇష్టపడో కష్టపడో, ఇష్టము లేకో ఎన్నో రకాలైనటువంటి తప్పులు తప్పిదాలు చేస్తూ ఉంటాం. అవన్నీ కూడా జ్ఞప్తికి చేసుకొని ఆ ప్రభువుకి విన్నవిస్తూ క్షమాపణ కోరుకుంటూ పశ్చాత్తాపపడుతూ హృదయ శుద్ధితో ఈ యొక్క అర్ధరాత్రి దివ్య బలి పూజను నెరవేర్చడానికి ప్రయత్నించుదము.
రావా దేవా నా ప్రేమామయుడా, నీ ప్రేమ వడిలో నన్ను చేర్చుమా.
డైరెక్ట్గా అనగా
ఆవేదన వినుమా దేవా నా దీన ప్రార్థన, కనుమా ప్రభువా నా వేదన. ఎలుగెత్తి నిన్ను నేను పిలుచుచున్నాను, దరిచేరి నీవు నాకు దారి చూపుమా.
రావా దేవా నా ప్రేమమయుడా,
నీ ప్రేమ ఒడిలో నన్ను చేర్చుమా.
రావా దేవా నా ప్రేమమయుడా,
నీ ప్రేమ ఒడిలో
నన్ను చేర్చుమా.
నేను సేద తీరెదా, నేను సేద తీరెదా. వినుమా దేవా నా దీన ప్రార్థన, కనుమా ప్రభువా నా వేదన. నీ తోడు లేక నీ నీడ లేక అల్లాడిపోయెనే నా మనసు.
సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములు మన్నించి మనలను నిత్య జీవితమునకు చేర్చునుగాక. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము.
క్రీస్తువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.
ప్రభువా దయచూపుము.